Hi friends, welcome to my channel Laxmi Srinivas Adari. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు కర్రీ వచ్చేసి చికెన్ ములక్కాడ అయితే చేయబోతున్నాను. అది ఎలా చేస్తాను ఏంటనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని మొత్తం దగ్గరగా మగ్గిపోయే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఉల్లిపాయలు టమాటా చక్కగా వేగిన తర్వాత, ఎందుకంటే వేపితే నల్లగా వచ్చేద్దండి కూర. ఈ విధంగా వేపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా వేపేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న వెంటనే కొంచెం వేగిన తర్వాత పసుపు పొడి వేసేసుకోవాలి. పసుపు పొడి వేగింది కదా, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కారం టేస్ట్ తగ్గ కారం వేసుకుంటున్నాను, రుచికి తగ్గ కారం, గరం మసాలా పొడి, ఇవన్నీ కూడా కొంచెం వేపుకుంటూ ఉండాలి. ఎక్కువ కాకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోద్ది. మాడిపోయిందంటే మాడవాసన వస్తుంది, నల్లగా ఉంటుంది కర్రీ. జస్ట్ ఇలా వేపితే పొళ్ళే కాబట్టి జస్ట్ ఇలా వేపితే సరిపోద్ది. నేనైతే ఒక 2 ములక్కాయలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలు చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. వీటిలో మసాలాలు వేసేసుకోవాలి. ఈ ములక్కాయలకి మసాలా అయితే పట్టించాం కదా, ఇప్పుడు చికెన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
మా ఆయన గారికి ఇవి అంటే చాలా ఇష్టం, కానీ పెళ్ళికి వెళ్ళిపోయారు, మాకు వదిలేసి ఇవాళ మేమే లాగించేస్తాం. ఇప్పుడు టేస్ట్ తగ్గ సాల్ట్ అంటే నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలు అన్నిటికీ మసాలా పట్టించి చక్కగా కలుపుకొని, బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి కూర అయితే అయిపోతుంది.
వాటర్ వేయకుండా అయిపోతుందా కూర?
వాటర్ వేయాలి, వేద్దాము, ఇంకా టైం ఉంది వేయడానికి. లేదు కొత్తిమీర లేదు
ఫ్రిడ్జ్లో బాక్స్లో ఉంది.
ఉందా నీటిలో అదేనా? ముక్కలకి మసాలా అంతా పట్టించుకున్నాం కదా, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకోవాలి. అంటే నెమ్మదిగా కలుపుకోవాలి. చికెన్ ఉడికించుకోవడానికి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు దగ్గరగా ఉడికించుకోవాలి. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ములక్కాడలు అయితే చక్కగా కుక్ అయినాయి. చికెన్ ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు భోజనం లాగించేద్దాం పదండి. నోట్లో అయితే మెత్తగా కరిగిపోతుంది. చిన్న ఉప్పు సరిపోలేదు కానీ టేస్ట్ అయితే సూపర్ సూపర్ సూపర్.